వాతావరణం తేడా వచ్చింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక పదిహేను ఇరవై రోజులు వర్షం సరిపడినంత కురవకపోవడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది భారీ వర్షాల వల్ల చౌదరిగూడ మండలంలో అన్ని గ్రామాలల్లో చెరువులు కుంటలు అన్నీ కూడా నిండు కుండగా మారి జలకళ వచ్చింది కాబట్టి రైతుల ముఖాలలో చాలా ఆనందం ఉంది నా కూడా ఉదయమే ఫోన్ చేసి వినాయక చవితి అయినప్పటికీ కాదు మీరు రావాల్సిందే మా చెరువులను చూడవలసిందే మా లోపల ఆనందాన్ని నిలపవాల్సిందే మా మధ్యలో నువ్వు ఉండాలని చెప్పి చెప్తే రైతులందరూ చెప్తే వారు సంతోషపరచడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది గుర్రపల్లి చెరువు చూడడం జరిగింది అక్కడ గంగమ్మ తల్లిని వేడుకోవడం జరిగింది అదేవిధంగా ఎదురకి రావడం జరిగింది చెరువు కూడా నిండు కుండగా మారింది చాలా ఆనందంగా ఉంది ప్రతిపక్షాలు ఎప్పటికైనా రైతులకు ఆనందం నిలపడానికి ప్రయత్నం చేయాలి ఇవల్ల అధికారంలో ఉన్న పార్టీ రైతుల పార్టీ పేదల పార్టీ ప్రజలు నచ్చిన పార్టీ కాబట్టి ప్రజలు ఏది ఊరుకుంటే అది చేసే పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ మీరు చూస్తూ ఉన్నారు నిన్న మొన్ననే ఒక నెల రోజుల క్రితమే ఎంతోమంది రైతులు వాళ్ళ రుణమాఫీ కట్టలేని పరిస్థితి ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక మాట ఇచ్చిండ్రు రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇచ్చిండ్రు ఇచ్చి రుణమాఫీ చేయడం జరుగుతారు ఇందులో కొందరికి కుటుంబంలో కొన్ని సమస్యల వల్ల ఆధార్ కార్డు పాస్బుక్ మిస్మ్యాచ్ చేయడం వల్ల సాంకేతిక పరమైన కొంత లోపం ఉంది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ నేను కూడా బ్యాంకర్స్తోని సంబంధిత అధికారులతో కూడా రైతులకు నష్టం జరగదు రైతు అనేవాడు పాపం ఎంత కష్టంలో ఉంటాడంటే ఇవాళ ఆ యొక్క రుణ సౌకర్యాన్ని కూడా ఏ విధంగా కల్పించుకోవాలని తెలియని పరిస్థితులలో ఉంటాడు కాబట్టి రాజకీయ నాయకులుగా మా బాధ్యత కాబట్టి వారికి తెలిసినా తెలియకపోయినా మేమందరం కూడా వారందరికీ ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఉంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన రెండు లక్షల రుణమాఫీ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కుటుంబ గ్రూపింగ్ కుటుంబ యజమాని నిర్ధారణ జరగలేకపోతా ఉంది మీద పదివేలు ఇరవై వేలు ఉండడం వల్ల కూడా సరి అయిన స్టేట్మెంట్ బ్యాంకులు తేలకలేకపోయినాయి కాబట్టి ఒక షెడ్యూల్ వస్తుంది మేము కూడా అడిగిన రెండు లక్షల మీద ప్రభుత్వం చేయబోతుంది తప్పకుండా ఏ ఒక్కరిని కూడా ఇచ్చట్లేదు ఏ ఒక్కరిని కూడా రుణమాఫీ కాలేదు అది ఈ పార్టీ ఆ పార్టీ కాదు ఇవాళ వాళ్ళలాక పార్షాలిటీ ప్రభుత్వం కాదు ఇది అందరి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎవరికైనా రేపు ఒక రుణమాపే కాదు ఇండ్లు కూడా మొన్న పాక్షికంగా ఇండ్లు కూలకపోతే కూడా మొట్టమొదటి ఇన్ఫర్మేషన్ ఎంఆర్ఓ ద్వారా నాకు వచ్చింది మూడి వచ్చింది మా నాయకులను ఎన్ని ఉన్నా ఎక్కడున్నా నిత్యావసర సరుకులు ఇవ్వాలా డబ్బులు కూడా ఇవ్వాలా అని చెప్పి చెప్తే ప్రభుత్వం లేట్ గా స్పందిస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీగా మా బాధ్యత మా పార్టీ ప్రెసిడెంట్లు మా కాంగ్రెస్ వర్గాలంతా విలేజ్ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరు తిరిగి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది రేపు రాబోయే కాలంలో ఈ పార్టీ ఆ పార్టీ కాదు అందరికి ఇండ్లు ఇవ్వబోతున్నాం అందరికి రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం ముఖ్యంగా ఏ ఒక్క రైతు కూడా మిగిలడు రుణమాఫీ కాలేదు అన్న వీలు లేదు తప్పకుండా చిన్న చిన్న ఇబ్బందులు మాత్రం ఉన్నాయి అది వాస్తవం అది బ్యాంకర్స్ చేసిన తప్పులు కొద్దిగా సంబంధిత శాఖ చేసిన తప్పులు తప్ప ప్రభుత్వం ప్రభుత్వం ఎక్కడ నిర్లక్ష్యం చేస్తలేదు అంటే కొన్ని లోపాల వల్ల అట్లా జరుగుతుంది కాబట్టి ఇంత మందికి చేసిన ఇప్పుడు తొంభై తొంభై శాతం